న్యాయ వ్యవస్థకి రాజ్యాంగ వ్యవస్థకి మధ్య పరిధులకు సంబంధించి ఒక క్లారిటీ రాబోతోందా? గతంలో కొద్ది రోజుల క్రితం సుప్రీంకోర్టు ఎప్పుడైతే రాష్ట్రపతికి సంబంధించి వ్యవహారాల్లో, చట్టాలు చేసే వ్యవహారాల్లో ఎలా అయితే ఒక గడువు అయితే విధించిందో దాని మీద ఇప్పుడు ఒక ప్రశ్నలు అయితే కొన్ని రేజ్ అవుతున్నాయి. తాజాగా రాష్ట్రపతి ద్రౌపది ముర్ము సుప్రీంకి ఒక దాదాపుగా ఒక 14 ప్రశ్నలు అయితే సంధించారు. దీంతో చాలా చాలా వరకు ఇప్పుడు క్లారిటీ వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. గవర్నర్లు అలాగే రాష్ట్రపతికి నిజంగా కాల పరిమితి సుప్రీంకోర్టు విధిస్తుందా, విధించొచ్చా? సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్నే రాష్ట్రపతి ప్రమాణ స్వీకారం చేపిస్తారు. సో ఇటువంటి నేపథ్యంలో ఓకే, సుప్రీంకి లేదంటే జడ్జిలకు సంబంధించి న్యాయమూర్తులకు సంబంధించి ఒక కొలీజియం వ్యవస్థ అనేది ఉంటుంది. అయితే ఇక్కడ వ్యవస్థల్లో జోక్యానికి సంబంధించి సున్నితమైన ఒక రేఖ లేదంటే ఒక గీత, ఆ గీత ఎవరు దాటాలి, ఎప్పుడు దాటాలి, ఎవరికి ఎవరు సుప్రీం అనేది ఖచ్చితంగా ప్రపంచానికి తెలియాలి, ఒక క్లారిటీ అయితే రావాలి. దీని మీదే ఇప్పుడు క్లుప్తంగా కొన్ని ప్రశ్నలు సంధించినవి ఏంటి అంటే, ఆర్టికల్ 200 ప్రకారం తన ముందుకు వచ్చిన బిల్లులపై గవర్నర్ రాజ్యాంగబద్ధంగా ఏ రకాలైన నిర్ణయాలు తీసుకోవచ్చు, అలాగే బిల్లులపై అన్ని రకాల ఆప్షన్లను ఉపయోగించుకుంటూ నిర్ణయాలు తీసుకునే క్రమంలో రాష్ట్ర మంత్రిమండలి ఇచ్చిన సలహాలు సూచనలకు గవర్నర్ ఏ మేరకు కట్టుబడి ఉండాల్సిన అవసరం ఉంది, స్వీయ విచక్షణాధికారంతో గవర్నర్ తీసుకునే నిర్ణయాలను రాజ్యాంగంలోని ఆర్టికల్ 200 ప్రకారం ఎంత మేరకు న్యాయ సమ్మతమైనవి అని భావిస్తారు, ఆర్టికల్ 200 కింద గవర్నర్ తీసుకున్న నిర్ణయాలను సుప్రీంకోర్టు ఆర్టికల్ 361 కింద న్యాయ సమీక్ష జరుపుతుందా, రాజ్యాంగబద్ధంగా తీసుకున్న నిర్ణయాలను ఏ విధంగా సవాల్ చేయగలదు, ఇలాగ కొన్ని ప్రశ్నలు దాదాపు 14 ప్రశ్నలు అయితే సంధించారు రాష్ట్రపతి. గత నెలలో ఇచ్చిన తీర్పుకు సంబంధించి, అంటే తమిళనాడులో శాసనసభ ఆమోదించిన కొన్ని బిల్లులను ఆ రాష్ట్ర గవర్నర్ రవి ఆమోదించకుండా తన వద్దే చాలా కాలంగా పెండింగ్లో ఉంచడంతో డిఎంకే ప్రభుత్వం సుప్రీంకోర్టును ఆశ్రయించింది. దీంతో రాష్ట్రాలు పంపే బిల్లులను రాష్ట్రపతి కానీ గవర్నర్ కానీ గరిష్టంగా 3 నెలల్లోగా ఆమోదించడమో తిప్పి పంపడమో చేయాలి అంటూ జస్టిస్ జేబీ పార్దివాలా అలాగే జస్టిస్ ఆర్ మహదేవన్ల ధర్మాసనం తేల్చి చెప్పింది. ఒకవేళ బిల్లులను రాష్ట్ర ప్రభుత్వానికి వెనక్కి పంపాలి అని అనుకుంటే అందుకు తగిన కారణాలను పేర్కోవాలని సూచించింది. ఈ తీర్పు తర్వాత కూడా గవర్నర్లు బిల్లులపై ఎటూ తేల్చుకోలేకపోతే తమను మళ్లీ ఆశ్రయించవచ్చు అని కూడా కోర్టు స్పష్టం చేసింది. అంటే గవర్నర్ ఆలస్యపూరిత చర్య న్యాయ సమీక్ష పరిధిలోకి వస్తుంది అనేది కోర్టు వ్యాఖ్యానించింది. రాజ్యాంగ అధికరణం 142 ద్వారా ఈ న్యాయ సమీక్ష అధికారం తమకు ఉంది అని కూడా కోర్టు అయితే వెల్లడించింది. దీని మీదే ఇప్పుడు ద్రౌపది ముర్ము, రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఒక 14 ప్రశ్నలు అయితే సంధించారు. ఇప్పుడు ఎవరు ఎవరికి సుప్రీం అనేది అయితే తేలే అవకాశం ఉంటుంది. దీని ద్వారా చాలా క్లారిటీలు వస్తాయి. అంతేకాదు, ఒకవేళ నిజంగా ఇప్పుడు మండలిలో కానీ ఇప్పుడు శాసనసభలో కానీ అక్కడ ఉండే చైర్మన్లు కానీ స్పీకర్లకు కానీ వాళ్ళకు కూడా కొన్ని విచక్షణాధికారాలు ఉంటాయి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో శాసనమండలిలో ఇప్పటికీ ఎమ్మెల్సీల రాజీనామాలను అయితే ఆమోదించలేదు. ఇటువంటి నేపథ్యంలో దానికి కూడా ఒక కాలపరిమితి ఏమన్నా ఉంటుందా, గడువు విధిస్తారా, దాని మీద కూడా క్లారిటీ వస్తుందా త్వరలో అనేది అయితే చూడాలి. మొత్తానికి దీని మీద ఏం జరగబోతుంది, ఏం సమాధానం రాబోతుందని చూద్దాం.